ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎట్టకేలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని అదిరిపోయే శుభవార్తనైతే తీసుకువచ్చింది. ఇక మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ రైతులందరికీ కూడా ఈ యొక్క Annadatasukibhava, pmkisan పథకాలలో తొలి విడత నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు, మొత్తం 11,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు హామీ అయితే ఇచ్చారన్నమాట. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఇంతకీ ఏ తేదీన రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేది వేస్తారు? ఇప్పటికే 4,500 కోట్ల రూపాయలను మనకు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయించడం జరిగింది మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో అయితే. ఇక ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది ఏంటి అనే సమాచారాన్ని మీ అందరికీ ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క Annadatasukibhava, pmkisan పథకాలకు సంబంధించి మరొక భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారైతే కీలక ప్రకటన అయితే చేశారు. ఈ Annadatasukibhava, pmkisan పథకాలలో 11,000 రూపాయలు విడుదలకు సంబంధించి ఆయన డేట్ అనేది ఫిక్స్ చేశారన్నమాట. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో Annadatasukibhava, pmkisan పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, మొత్తం చూసుకుంటే 20,000 రూపాయలను సంవత్సరంలో ప్రతి రైతుకు కూడా విడతల వారీగా అందిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క డబ్బులు విడుదలకు ప్రభుత్వం మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మన వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడుతూ ఈ యొక్క Annadatasukibhava, pmkisan పథకాల కోసం దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మేలు జరిగే విధంగా 4,500 కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగింది. ఇక ఈ 450 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నిధులను జమ చేయాలని నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఈ నిధుల విడుదలకు ఆమోదం తెలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్లకు రైతులకు తొలి విడత నిధులను విడుదల చేయడానికి డేట్ కూడా ఫిక్స్ చేశారు. ఇప్పటికే మనకు మరొక క్యాబినెట్ మీటింగ్ కూడా జరిగింది. ఇక ఈ క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకాలకు సంబంధించి ఏదైనా అప్డేట్ ఇస్తారు అని అందరూ కూడా రైతన్నలందరూ కూడా ఎదురు చూశారు. కానీ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మనకు ఈ యొక్క Annadatasukibhava, pmkisan పథకాలకు సంబంధించి తొలి విడత నిధులను బడ్జెట్లో కేటాయించినా కూడా 4500 కోట్ల రూపాయలను మనకు ఈ యొక్క రైతులకు సంబంధించి డేట్ అనేది విడుదల చేయలేదన్నమాట మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో. ఇప్పుడు మళ్ళీ కూడా నిన్నటి రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఇక ఈ నెల 19వ తారీఖున మరొక కేబినెట్ మీటింగ్ ఉందని సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఇక ఈ నెల 19వ తారీఖున జరిగిన క్యాబినెట్ మీటింగ్లో రైతులకు ఏదైనా ఎన్నికల మేనిఫెస్టోలో Annadatasukibhava, pmkisan పథకాల ద్వారా తొలి విడత నిధులు ఇస్తామని మేము చెప్పాము. ఆ యొక్క నిధులు విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తారు. ఇప్పటికే సీఎం గారి దృష్టికి ఇవన్నీ తీసుకుని వెళ్ళటం జరిగింది. ఇక ఈ నెల 19వ తారీఖున జరిగే క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క Annadatasukibhava, pmkisan పథకాల డబ్బుల్ని ఇప్పుడు విడుదల చేయాలనే విషయాలన్నీ కూడా వెల్లడించడం జరుగుతుందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావటం జరిగింది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో ఇటీవల భారీ వర్షాలు కురిసి మొన్నటి వరకు కూడా పెంగల్ తుఫాన్ అయితే బీభత్సం సృష్టించింది. దాదాపుగా కొన్ని జిల్లాల్లో కొన్ని లక్షల హెక్టార్ల పంట నష్టపోయారని అధికారులైతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లటం జరిగింది. ఇక దీనిపైన మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా రైతుల సంక్షేమానికి పెద్దపీట వేయాలని, రైతులను ఆదుకోవాలని, పంటలు ఎవరైతే నష్టపోయారో ఆ పంటలన్నీ కూడా మనకు నమోదు చేయాలని కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు Annadatasukibhava, pmkisan పథకాల ద్వారా 11,000 రూపాయలు, ఇక ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా పంట నష్ట పరిహారం జరుగుతుంది కదా, ఎకరానికి 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా నష్టపరిహారం చెల్లించాలని, అలానే పంటను బట్టి వారికి డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి Annadatasukibhava, pmkisan పథకాల ద్వారా 11,000 రూపాయలు విడుదల చేస్తూ ఈ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రైతులు ఇప్పటికే ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా pmkisan అయితే అందుబాటులో ఉంది వెబ్సైట్లో. ఇక ఈ అన్నదాత సుఖీభవకైతే పోర్టల్ అయింది కానీ ఆన్లైన్ విడుదల కాలేదు. మీరైతే pmkisanకు దరఖాస్తు చేసుకోండి. అంటే మీ యొక్క పట్టాదారు passbook xerox, Aadhaar card xerox, bank account xerox, phone number అనేది తప్పనిసరిగా. అలాగే ఈ ఫోన్ నెంబర్ అనేది ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్కి కూడా లింక్ అయి ఉండాలన్నమాట. ఇలా రెండింటికి లింక్ అయి ఉంటేనే మీకు తొందరగా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు తప్పకుండా ఇవన్నీ చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా ఈ నెల 19న జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో డేట్ అనేది ఫిక్స్ చేసి రైతుల ఖాతాల్లోకి సీఎం చంద్రబాబు నాయుడు గారు Annadatasukibhava, pmkisanను ఇస్తామనే పథకాలకు నిధులు జమ చేయబోతున్నారు. దాదాపుగా ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు, మొత్తంగా చూసుకున్నట్లయితే 11,000 రూపాయలు విడుదల కాబోతున్నాయి. కాబట్టి రైతులు ఎవరైనా సరే ఈ పథకాలకు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న రైతులందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోండి. నేను చాలాసార్లు చెప్పాను ఈకేవైసీ చేసుకోమని. చాలామంది కూడా ఈకేవైసీ చేసుకోకపోవటం వల్లే డబ్బులు పడట్లేదని ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం కూడా చాలాసార్లు చెప్పిందనమాట. దాంతోపాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవటం కూడా మర్చిపోవద్దు. ఇవన్నీ కూడా చేసుకొని రెడీగా ఉండండి. మీకు 19వ తారీఖున డేట్ అనేది ఫిక్స్ అవుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన తాజా అప్డేటు. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.